ఆహా, రీల్ కోసమా?
అరే అరే జల్దీ, అరే పెట్రోల్ ఖతం హో రహా రే జల్దీ. కొంచెం కొట్టానా? కొంచెం గిలా కొట్టు, గిలా కొట్టు, కొంచెం కొట్టు. అరే కొట్టట్లే అన్న, పెట్రోల్ అయిపోయిందట మొత్తం. పాయవా. అరే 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 అన్న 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 ఏ అన్న పెద్ద డబ్బా పట్టుకొస్తున్నావు ఎందుకన్నా? అన్న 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 ఏమైందా అన్న? గంత పెద్ద డబ్బా పట్టుకొస్తావు, పెట్రోల్ అయిపోయిందా? అరే అరే చిన్నదే పట్టుకొచ్చినావు కదా. చాలా దాన్ని చాలా నింపుతాడా నింపడా మరి? ఆ సరే నింపించుకో నింపించుకో, అయిపోయిందట మరి. ఆడ పోయి పోయి పాపం చిన్నదే తెచ్చుకున్నాడు పాపం. పోయి అన్న పోయి చిన్నదే తెచ్చుకున్నాడు, అది చిన్న దాంట్లో పోయి. ఆయన పోయాడట నారా రే దా, ఆయన పోయాడట పో, పోయి సపడే పో, ఎత్తుకొని పో. ఏ ఆయన కొట్టిన లొల్లి లొల్లి చేసిన అంటాడు. ఓ లొల్లి లొల్లి. అవును అన్నా ఏమైందన్నా? ఏమైంది?
పెట్రోల్ మొత్తం స్టాక్ అయిపోయింది.
స్టాక్ అయిపోయిందా? ఎందుకు బంద్ అంటున్నా? petrol bunk బంద్ అంటారు,
బంద్ అంటే 3 రోజులు పరేషాన్ పరేషాన్గా ఉన్నా. నేను కూడా వచ్చిన పెట్రోల్ గురించి, కానీ ఇక్కడ జనాలు చూస్తుంటే మొత్తం ఏం లేదు అసలు.
బంద్ చేస్తురా లేదా?
ఏమో బంద్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇప్పుడైతే.
సరే సరే ఓకే. అమ్మ లొల్లి లొల్లి పెడతారు, అమ్మ కొట్టుకుంటారు. అరే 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 గింత జనం, అరే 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 సామి ఎన్ని సామి అవి? దేనికి అవి? డీజిల్కా? అయిపోతుందన్నా మరి, బంద్ అవుతుందట ఎట్లా? ఎన్ని డబ్బాలు తెచ్చినావు చూపెట్టవు ఒకసారి, చూపెట్టవా? చూపెట్టవా? అరే బాగానే పెద్ద డబ్బాలు తెచ్చినావుగా. ఏ బాబు ఏ చక్కగా జరుగు, ఇటు జరుగు, ఏ ఇటు రాంగ్ రూట్ వస్తావేంది, జరుగు. ఏ తమ్ముడు వెనకకు, వాళ్ళందరూ తిడతారు మరి. ఏ తమ్ముడు సీదా లైన్లో రావాలి, గట్ల వస్తావా? ఏ తమ్ముడు ఏ కొట్టు కొట్టు పాపం, పిల్లాడు పిల్లాడు చిన్నోడు కొట్టుర్రి.
ఏ ఇదేంది ఇది? గిన్నిగానం పనులు ఉన్నాయి. పెట్రోల్ బంక్ పెట్రోల్ బంద్ అవుతుంది. అరే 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 ఇదే జనం. అరే ఏం జనం, ఏం జనం. అరే రోడ్ అంతా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అరే వేరే ఉన్నది. అరే మొత్తం అరే పెట్రోల్ కోసం ఘోరం మంది వచ్చి. అరే గింత జనం ఉన్న పెట్రోల్ బంకులు బంద్ అవుతున్నాయి అట. అరే ఇట్లా అయితే ఎట్లా? అరే బాబు, అరే వారే ఇంత జనం ఉన్నారు.